అసలు Devineni Uma అనేటువంటి వ్యక్తికి సంబంధించిన ఆడియోని టీడీపీ వాళ్ళు లీక్ చేశారని కాదు, వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రనే డిస్కషన్ నడుస్తున్నాయి. మీ దృష్టిలో ఏంటి? వైసీపీ వాళ్ళు చేశారు లేదా టీడీపీ వాళ్ళు చేశారు లేదా ఆడియోనే అబద్ధం? ఈ రెండిట్లో మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. Devineni Uma హోల్సేల్గా కృష్ణా జిల్లాలోనే తెలుగుదేశం పార్టీకి చాలా టాప్ లీడర్ కింద చెప్తూ ఉంటారు. ఆయన గురించి ఆయన తెలిసిన వాళ్ళు, ఆయన రాజకీయంగా ఎవరైనా అవగాహన ఉన్న వాళ్ళు చెప్పే మాటది. అయితే ఆయన తన బ్రదర్ తర్వాత వారసత్వాన్ని పుణికి పుచ్చుకుని ఆ తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ అయ్యారు. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత chandrababu Naidu అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పట్లో పోలవరం విషయంలో నీటి ఎద్దడి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈ నీటి ఎద్దడిని తగ్గించాలనే ఉద్దేశంతో గోదావరి నీటిని కృష్ణానదికి మరలించడం ద్వారా అది సాధ్యమవుతుంది కాబట్టి నదుల అనుసంధానం అనే పేరుతో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని chandrababu అప్పట్లో వచ్చి రాగానే శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే పాలకొల్లు మండలంలోని పట్టిసీమ దగ్గర గోదావరికి సంబంధించిన నీటిని ఎత్తి తోడి పోలవరం రైట్ మెయిన్ కాలువలోకి కృష్ణానదిలోకి మళ్లించాలనేటువంటి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని ఎప్పుడు మొదలెట్టారంటే 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని మొత్తం కూడా ప్లాన్ చేశారు. చాలా హడావిడిగా ఫాస్ట్గా దీన్ని పూర్తి చేశారు. 2016లో దాదాపు అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరలోపు దీన్ని కంప్లీట్ చేసేసారు. దీనికి అయినటువంటి ఖర్చు ఎంత అంటే 1300 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. ఈ 1300 కోట్ల రూపాయలు దీన్ని మొదలు పెట్టారు, పూర్తి చేశారు. దీనికి ఏర్పాటు చేసినటువంటి మోటార్లన్నీ కూడా 24 మోటార్లు ఉన్నాయని చాలా పెద్ద పకడ్బందీగా చేశారు. కృష్ణా డెల్టాకి నీటిని అందిస్తున్నామని చెప్పేసి అప్పట్లో దీన్ని చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఈ ప్రాసెస్ ప్రాపర్గా టెండర్ ప్రకారంగా ప్రొసీజర్లో వెళ్ళలేదనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అత్యవసర ప్రాజెక్టుగా ప్రకటించి పారదర్శకత అనేది లేకుండా తమకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఇచ్చుకున్నారనేటువంటి ఆరోపణలు, విమర్శలు వైసీపీ వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. కమ్యూనిస్టులు కూడా అప్పట్లో ఆరోపణలు చేసేవారు. అయితే అంత ఖర్చు పెట్టినా కూడా దాని రిజల్ట్ అంతగా లేదనేసి వైసీపీ అప్పట్లో తీవ్రంగా ధ్వజమెత్తినటువంటి అంశం జరిగింది అప్పట్లో. అయితే పూర్తిగా ఇది పట్టిసీమలో పట్టుకోవాల్సినటువంటి పట్టుకోలేదు, అంటే డబ్బులు పట్టుకున్నారు తప్ప నీళ్లు పట్టుకోలేదు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. సరే, వైసీపీ వాళ్ళు చేస్తే చేశారు కానీ విమర్శ, ప్రస్తుతం బీజేపీలో ఎంపీగా ఉండి అప్పట్లో టీడీపీలో కీలకమైనటువంటి వ్యక్తిగా పాత్ర పోషించిన సీఎం రమేష్ కూడా అప్పట్లో దీని మీద Devineni Uma మీద తీవ్రస్థాయిలో అప్పట్లో ధ్వజమెత్తారు. అప్పట్లో ఏ రకంలో చెడింది అంటే ఇరిగేషన్ మినిస్టర్ ఏమో అప్పట్లో Devineni Uma ఉన్నారు. ఈయన సంబంధం లేకుండా మొత్తం ఈ ప్రాజెక్టులన్నీ కూడా సీఎం రమేష్ గారికి సంబంధించినటువంటి రిత్విక్ కన్స్ట్రక్షన్స్కి అప్పచెప్పారనేది అక్కడ ఉన్నటువంటి ఇష్యూ. సో ఆయన తన ప్రమేయం లేకుండా తీసుకెళ్ళిపోయారు అని సీఎం రమేష్కి అలాగే Devineni ఉమాకి మధ్య ఇష్యూస్ వచ్చాయని, వాటాల్లో గొడవలు వల్ల ఇట్లా జరిగిందని వైసీపీ అప్పట్లో తీవ్రంగా ఆరోపించేది. ఆ గొడవల రీత్యా అది చిలికి చిలికి గాలివని అక్కడితో ఆకుండా ఈ Devineni ఉమాకు సంబంధించినటువంటి ఇంకొక ఇష్యూ ఏంటంటే కొన్ని రిసార్ట్స్ వీటికి సంబంధించి కృష్ణానదిలో ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నారు, కబ్జా చేసేస్తున్నారు అని ఇప్పుడు chandrababu ఉన్నటువంటి ఇంటికి సమీపంలో ఒక ఏరియల్ సర్వే లాంటిది కూడా చేసి ఆయన బోట్లో తిరిగారు, ఏదో వెళ్ళారని చెప్తారు. తిరిగి మరీ ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేశారు. ఇవన్నీ కూడా chandrababuకి ఇబ్బందికర పరిస్థితిగా మారిందనే ప్రధాన అంశంగా చెప్తూ ఉంటారు. సో ఇలా ఆయనకి మంచి పోస్ట్ అనేది ఇస్తే దాన్ని బాధ్యతాయుతంగా చేయకుండా తన ప్రమేయం లేకుండా ఆయన చెలరేగిపోయారు, తీవ్రమైనటువంటి అవినీతికి తావిచ్చారు అని వైసీపీ నుంచి వచ్చినటువంటి ఈరోజు ఆరోపణ. అయితే గోదావరిలోకి నీరు సమృద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే 1300 కోట్లతో చేసినటువంటి ప్రాజెక్ట్ ఏమైనా ఉపయోగపడుతుందా అంటే అది పెద్దగా ఆశించినంత రిజల్ట్ రావట్లేదు, పూర్తి సామర్థ్యంతో ఇది పనిచేయట్లేదు, పైగా దీనికి పాత మోటార్లు వాడారు, నాణ్యత తక్కువ ఉన్నటువంటి పరికరాలు వాడారు అని Devineni Uma వచ్చినటువంటి ఆరోపణ. సో రాజకీయ లబ్ధి కోసం మాత్రమే చేశారు తప్ప నిజంగా దీని అవసరం పెద్దగా లేదు. పోలవరం కంప్లీట్ అయితే దీన్ని కంప్లీట్ కూడా దీని ఉపయోగం కూడా ఉండదు. కేవలం బాగా వర్షాలు పడి నీళ్లు ఉన్నప్పుడు మాత్రం తప్ప మిగతా అప్పుడు ఇది నిరుపయోగంగా ఉంటుంది. సో ఈ సీజన్లో తప్ప మామూలు అప్పుడు ఇది వేస్ట్గా పడుతుంది. ఇలాంటి దానికి ఎంత ఖర్చు పెట్టాలా, ఎండాకాలంలో కృష్ణా డెల్టాకి ఎంతో కొంత ఉపశమనం కల్పించేలా చేస్తామని చెప్పారు, కానీ దాని ప్రయోజనం పెద్దగా కనిపించట్లేదని చెప్పి ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ పట్టిసీమ వ్యవహారంతో ప్రారంభమైనటువంటి అవినీతి ఆరోపణలు తదనంతర కాలంలో కృష్ణానది వ్యవహారానికి సంబంధించి ఆ తర్వాత ఏమో రిత్విక్ కన్స్ట్రక్షన్స్ మీద ఈయన కొన్ని ఆరోపణలు చేయడం, ఆయన ఈయన మీద ఆరోపణలు అన్నీ కలిసి 2019కి వచ్చేసరికి వాళ్ళు ఆరోపిస్తున్న ప్రకారంగా ఏంటంటే దాదాపు ఓటుకి 5,000 రూపాయలు ఖర్చు చేసినా కూడా Devineni Umaకి ప్రయోజనం లేకుండా పోయిందనేటువంటి ఆరోపణ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇలాంటి అవినీతి ఆరోపణలు సాక్షాత్తు ఆయన మీద డీటెయిల్గా chandrababu దృష్టికి వెళ్ళాయి కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వడానికి నిరాకరించారనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. అయినా సరే వేచి చూసి ఆయనకి ఏదో పోతారనేటువంటి అనుకుంటున్న తరుణంలో ఒక్కసారిగా రీసెంట్గా ఆడియో లీక్ అనేది మొదలైంది. ఈ ఆడియో లీక్ కూడా వాళ్ళే చెప్పిన మాట అంటే ఈయన ఇంకా ఇరిగేషన్ మినిస్టర్ అనుకుంటున్నారా, ఈయనకి ఎందుకు సంబంధం, ఈయన ఎందుకు ఫోన్ చేసి అడుగుతున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. బట్ ఆయన ఏదో క్యాజువల్గా అడిగినట్టు తప్ప పని కట్టుకుని ఎవరినో ఇరికించడానికి ఆయన అడిగినట్టుగా కూడా లేదు. ఆడియో ఎవరు లీక్ చేశారనే దాని మీద డిస్కషన్ నడుస్తున్నాయి. కొంతమంది వైసీపీ వాళ్ళు లీక్ చేశారని, కొంతమంది టీడీపీ వాళ్ళు చేశారని అంటున్నారు.